అంగన్వాడీ పైన రోజు రోజుకు వేధింపులు బెదిరింపులు తీవ్రతరమవుతూ ఉన్నాయి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కింది స్థాయి నాయకులంతా కూడా అంగన్వాడీ వర్కర్లను రకరకాలుగా వేధించడం ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పేసి భయభ్రాంతులు గురి చేసేటువంటి సంఘటన ముఖ్యంగా అన్నమయ్య జిల్లా ఎక్కువ రాయచోటి నియోజకవర్గంలో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి వీటికి ఖచ్చితంగా ముగింపు పలకాల్సిన అవసరం ఉంది అందులో భాగంగానే ఈరోజు అన్నమయ్య జిల్లా ఐసిడిఎస్ పరిధిలోనే రాయచేటి ప్రాజెక్టులో సమ్మేపల్లి మండలం దుద్ధ్యాల గ్రామం పెద్ద జంగంపల్లిలో అంగన్వాడి కార్యకర్తగా పనిచేస్తున్న జే నాగరత్న అనే వర్కర్ ఈరోజు ఒక ప్రముఖ పత్రికల్లో పనిచేస్తున్నటువంటి విలేకరు యొక్క వేధింపులు గత రెండు నెలలుగా జరుగుతూ ఉన్నాయి ముఖ్యంగా టీడీపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి పెద్ద నాయకులంతా తెలుసు నాకని చెప్పేసి వేధింపులు గురి చేస్తూ ఉన్నారు ప్రయత్నంగానే సూపర్వైజర్ స్థాయి నుంచి కూడా మీరు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఏ విధంగానైనా ఆ వర్కర్ను తొలగించాల్సిందని చెప్పేసి మాట్లాడినటువంటి వీడియో రికార్డింగ్స్ కానీ ఆడియో రికార్డింగ్ కూడా వర్కర్ దగ్గర ఉన్నాయి అలాగే లబ్ధిదారుల నుంచి కూడా బలవంతంగా సంతకాలు పెట్టించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది ఈరోజు తన ఇంటి మీద నిర్దాక్షిణ్యంగా దాడి చేసే నేపథ్యంలో దిక్కు తోచని దిక్కుతోచని ఏమి చేయలేని ప్రయ ప్రయత్నంలో ఈరోజు ఆ వర్కర్ యొక్క పురుగుల ముందు దాకి ఆత్మహత్యానికి పాల్పడింది ఇది నిజంగా చాలా విషాదకరమైన సంఘటన మన జిల్లాలో జరగడం అనేది ఖచ్చితంగా అలాగే చిన్నమన్న మండలంలో ఇద్దరు వర్కర్లను జానికి రేణుక రజనీ అనే వర్కర్ల పైన కూడా అనేక రకాలుగా క్రింది స్థాయి నాయకత్వం అంతా కూడా వేధింపులు గురి చేస్తూ ఉన్నారు ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో రావడానికి కార్మికులు ఉద్యోగులు అంగన్వాడీలు ఆశాలు ప్రతి ఒక్కరూ కూడా గత ప్రభుత్వాన్ని వేధింపులు తాలలేక మార్పు కోరుకుంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా క్రింది స్థాయి ఉద్యోగుల పైన తీవ్రమైనటువంటి పెత్తనం వేధింపులు చేస్తూ ఉన్నారు దీనికి అడ్డుబట్ట వేకపోతే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా సీఐటిగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం ఇప్పుడు జరుగుతున్నటువంటి పైన వేధింపులు ఖచ్చితంగా మంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం ఆ విధంగా ప్రయత్నం అడ్డుకట్ట వేయకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో తీవ్రమైన ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం కాబట్టి ఏదైనా ఉంటే అంగన్వాడి బంధువులు కానీ వాళ్ళ యొక్క రిలేటివ్స్ కానీ వాళ్ళ బంధువులు భర్తలు కానీ వైసీపీ సానుభూతి పనుల ఉండొచ్చు రాజకీయంగా వాళ్ళని ఎదుర్కోవాలి తప్ప ప్రజా సంక్షేమాన్ని ప్రభుత్వం యొక్క సంక్షేమాన్ని ప్రజలకు చిత్తశుద్ధి చేరవేస్తున్నటువంటి అంగన్వాడి పట్ల మహిళల పట్ల ఉద్యోగుల పట్ల ఇంత నీచంగా ప్రవర్తించే అన్నమయ్య జిల్లాలో ఈ సంస్కృతిని సిఐటు ఖచ్చితంగా ఖండిస్తా ఉంది ఇతర ప్రజా సంఘాలను కలుపుని కూడా పెద్ద ఎత్తున ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం ఏ రామాజుల సిఐటు జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నమయ్య జిల్లా